నమస్తే, welcome to T R T V Telangana. నేను మీ only truth with Tirupati. Hydraa commissioner A V Ranganath ఒక కీలకమైనటువంటి స్టేట్మెంట్ ని తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. మొన్నటిదాకా ఒక లెక్క, ఇప్పుడు ఒక లెక్క అనేటటువంటి రీతిలో దూసుకుపోయేటటువంటి అవకాశం కనబడుతున్నది హైడ్రా. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హైడ్రాకి ఫుల్ హ్యాండ్ పర్మిషన్స్ ఇచ్చేసినటువంటి పరిస్థితి. ఎవరు ఏం చెప్పినా కూడా వినకండి, నా మాటే ఫైనల్, మీకేమైనా ఒత్తిడి ఉన్నా మీకేమైనా ఇబ్బంది ఉన్నా కూడా వాళ్ళకి సంబంధించినటువంటి లిస్ట్ అవుట్ ని నా దగ్గరికి తీసుకురండి, నేను చూసుకుంటా అంటూ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ కి ఒక కీలకమైనటువంటి అంశాన్ని తెరపైకి తీసుకొచ్చిందనేటటువంటి ఒక కోణం కూడా వినబడుతున్నది. ఎందుకంటే హైడ్రా కమిషనర్ రంగనాథ్ కి కూడా కొన్ని బెదిరింపు ఫోన్లు వస్తున్నాయట. చాలా మంది రాజకీయానికి సంబంధించినటువంటి నేతలు, బడా బడా వ్యక్తులు రంగనాథ్ని బెదిరింపులకు గురి చేయడము, రంగనాథ్ని ఇబ్బంది పెట్టడము, నువ్వేందో చూస్తా, మీ అంతు చూస్తా, నీ సంగతి తేలుస్తా అంటూ కూడా చాలా మంది బెదిరించేటటువంటి ప్రయత్నం చేస్తున్నారట. ఆ అంశాన్ని రంగనాథ్ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి చెప్పేటటువంటి ప్రయత్నం కూడా చేశారట. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎవరు ఏం చెప్పినా పట్టించుకోకండి, మీ వెనకాల నేనున్నా, మీరు దూసుకొని ముందుకెళ్ళండి, లేదా మీకు ఒకవేళ మీతో కాకపోతే మీరు వెళ్ళకపోతే నేను పోతా అంటూ కూడా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ కి కీలకమైనటువంటి అంశాన్ని ఫార్వర్డ్ చేసేటటువంటి ప్రయత్నం కూడా చేసినట. ఇదే అంశంలో శనివారం, ఆదివారం, సోమవారం ఈ మూడు రోజులు ప్రధాన టాస్క్ పెట్టేటటువంటి ప్రయత్నం కనబడుతున్నది. సండే రోజు పొద్దున ఆరు గంటల నుండి సాయంత్రం ఆరు గంటలు ఈ ప్రాంతంలో హైడ్రా దూకుడు ప్రదర్శించేటటువంటి కార్యక్రమం కనబడుతున్నది. ఏదైతే నాలాల పక్కన, బఫర్ జోన్ లో పక్కన ఏదేదైతే బిల్డింగ్స్ ఉంటాయో ఆ బిల్డింగ్స్ పైన ప్రధాన దృష్టి పెట్టేటటువంటి అవకాశం కనబడుతున్నది. మొన్నటిదాకా స్లమ్ ఏరియాలలో ఉంటున్నటువంటి ప్రజలకు సంబంధించి ఆ బిల్డింగ్స్ కూల్చివేతలకు గురి చేసిన సిచ్యువేషన్స్ మనం చూసినాం. సో ఇప్పుడు పేద ప్రజలకు సంబంధించినటువంటి ఇల్లుల జోలికి కాంగ్రెస్ ప్రభుత్వం పోవడానికి రెడీగా లేదు. కానీ ఎవరైతే విల్లాలు కట్టుకున్నారో, ఫామ్ హౌస్లు కట్టుకున్నారో, పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు కట్టుకున్నారో కట్టుకున్నారో పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఎవరెవరైతే నిర్మాణించుకునేటటువంటి ప్రయత్నం చేశారో అవన్నింటినీ కూడా నేల మట్టం చేయడానికి హైడ్రా సిద్ధమైతున్నటువంటి పరిస్థితి. ఒకసారి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి ఆ మాటలను కూడా మీకు చాలా క్లియర్ గా నేను వినిపించేటటువంటి ప్రయత్నం చేస్తా. అయితే ఇదే అంశంలో మల్లారెడ్డి ఉన్నాడు కదా, పాలమ్మినా పూలమ్మినా కష్టపడ్డా కాయా కష్టం చేసినా అని చెప్పి మల్లారెడ్డి సార్ చెప్తా ఉంటాడు కదా. ఇదే మల్లారెడ్డి చంద్రబాబు నాయుడు తోటి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్కి చెప్పించేటటువంటి ప్రయత్నం కూడా చేసినట్ట. అంటే సార్ దయచేసి నా కాలేజీని కూల్చేస్తా అని చెప్తున్నారు, నా కాలేజీని నేలమట్టం చేద్దామనేటటువంటి ఆలోచన ఉన్నారు. ఆల్రెడీ గతంలో మా అల్లుడికి సంబంధించినటువంటి మర్రి రాజశేఖర రెడ్డి ఎమ్మెల్యేఆర్ఈటీకి సంబంధించిన కాలేజ్ దుండిగల్ కాడ ఉంటుంది, ఆ కాలేజీ నేలమట్టం చేశారు. కోట్ల రూపాయలు పెట్టి కాలేజీ కట్టించిండు, పది ఎకరాలు చెరువు కబ్జా పెట్టి మరి ఆ కాలేజీని నిర్మాణించుకునే ప్రయత్నం చేస్తే అది నేలమట్టం అయింది. మల్లారెడ్డికి సంబంధించినటువంటి కాలేజీలు కూడా ఇది చెరువుకు సంబంధించిన బఫర్ జోన్ పరిధిలో ఉన్నాయి. ఆ కాలేజీలతో పాటు ఫంక్షన్ హాల్లు, డెవలపర్ కంపెనీలు, రియల్ ఎస్టేట్ కి సంబంధించిన కంపెనీలు, హోటళ్లు, పార్కులు, ఇవన్నీ చాలా మల్లారెడ్డికి సంబంధించినటువంటి అక్రమాలన్నీ కూడా కొంత బఫర్ జోన్ లో ఎఫ్టీఎల్ పరిధిలో కొనసాగుతున్నాయి. ఇవన్నిటిని కూడా కూల్చివేయడానికి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కంకణం కట్టుకుని రెడీగా ఉన్నాడు. అయితే ఈయనేం చేసిండు మల్లారెడ్డి, మల్లారెడ్డితో పాటు చాలా మంది కీలక నేతలు రేవంత్ రెడ్డి వాళ్ళ గురువు కదా చంద్రబాబు నాయుడు, సో చంద్రబాబు నాయుడు చెప్తే రేవంత్ రెడ్డి కొంత వినే అవకాశం ఉంటుంది. అలాగే రేవంత్ రెడ్డి గతంలోనే టీడీపీ నుండి వచ్చినటువంటి వ్యక్తి కాబట్టి సో చంద్రబాబు నాయుడు చెప్తే కొంత తగ్గేటటువంటి సిచ్యువేషన్ ఉంటుంది అనేటటువంటి ఒపీనియన్తో మల్లారెడ్డి చంద్రబాబు నాయుడుతో చెప్పించేటటువంటి ప్రయత్నం కూడా చేసినట్ట. కానీ చంద్రబాబు చెప్పినా కూడా వినేటటువంటి పరిస్థితి రేవంత్ రెడ్డి కనబడట్లేదు. చంద్రబాబు చెప్పినా సరే ఆ దూకుడు తగ్గించేటటువంటి అవకాశం కనబడట్లేదు. ఎట్టి పరిస్థితుల్లో దూ దూసుకొని ముందు పోయేటటువంటి సిచ్యువేషన్ కనబడుతున్నది. సో మల్లారెడ్డి నానా రకాలుగా ట్రై చేసిండు. ఓవైపు మల్లారెడ్డి సార్, ఎందుకు మల్లారెడ్డి చంద్రబాబు నాయుడుతో చెప్పించే అవకాశం కనబడ్డది అంటే గతంలో మల్లారెడ్డి రేవంత్ రెడ్డి ఇద్దరు కలిసి కూడా పనిచేసిండ్రు టీడీపీలో. టీడీపీ దగ్గర నుండే ఎవరు ఈ మల్లారెడ్డి బయటకు వచ్చిండు. మల్లారెడ్డి గతంలో ఎంపీగా గెలిచిండు టీడీపీ నుండి. ఇవన్నీ అంశాలు తెరపైకి వచ్చింది. ఎంపీనో ఎమ్మెల్యేనో గెలిచిండు. అదే మేడ్చల్కి సంబంధించిన అంశంలో ఆయన గెలిచిన తర్వాత బీఆర్ఎస్ పార్టీలో దునికిండు మల్లారెడ్డి. ఆయన టీడీపీయే. రేవంత్ రెడ్డి సార్ కూడా టీడీపీ నుండి వచ్చినటువంటి వ్యక్తే కాబట్టి వీళ్ళకి సన్నిహితం ఉంటుంది. సో చంద్రబాబు నాయుడుతో చెప్పించినా కూడా చంద్రబాబు నాయుడు చెప్పినా వినట్లేదట తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అయినా దూకుడు ప్రదర్శించేటటువంటి అవకాశం కనబడుతున్నది. ఎక్కడ తగ్గేటటువంటి కార్యక్రమం చేయట్లేదు. ఒకసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి ఆ మాటలను కూడా మనం వినేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఆయన ఏం చెప్పిండు అనేది. ఇదే వీడియో ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. ఈ వీడియో సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం అవుతున్నటువంటి పరిస్థితి. ఎవరున్నా కూడా వదిలిపెట్టను అనేటటువంటి అంశాన్ని కూడా ఒకసారి మీకు వినిపించేటటువంటి ప్రయత్నం కూడా చేస్తా. ఈ వీడియో వినే ప్రయత్నం చేయండి.
దుర్మార్గులు ఆక్రమించుకున్న చెరువుల వల్లనే ఇవాళ వరదలు వస్తున్నాయి.
ఒక్క నిమిషం, ఇది వినిపించేటటువంటి ప్రయత్నం కూడా చేస్తా.
అందు హైడ్రాను ప్రారంభించడం.
అసలు ఫస్ట్ నుండి చూసే ప్రయత్నం చేయండి.
దుర్మార్గులు ఆక్రమించుకున్న చెరువుల వల్లనే ఇవాళ వరదలు వస్తున్నాయి. అందుకే హైడ్రాను ప్రారంభించడం. హైడ్రా స్పెషల్ టాస్కే ఈ చెరువులను ఆక్రమించిన వాళ్ళను చెరబట్టాలని, చెరబట్టిన వాళ్ళ నుంచి విడిపించాలని, అలాంటి వాళ్ళను అవసరమైతే చెరసాలకు తోలాలనేది నా ప్రభుత్వ విధానం. అందులో ఎంత గొప్ప వ్యక్తులున్నా, ఎంత మహామహులున్నా వాళ్ళు చెరువులను వదలక తప్పదు. అందుకే ఈ వేదిక మీద నుంచి గొప్ప వ్యక్తులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, అయ్యా ఆక్రమించుకున్న చెరువులను మీరే వదలండి.
గౌరవంగా పక్కకు తప్పుకోండి, నీటిపారుదల శాఖకు అప్పగించండి, మీకేం కావాలనో పోయి దూరంగా కట్టుకోండి. లేకపోతే ఉన్న పలంగా నేల మట్టం కూలుతాయి, కూలగొట్టే బాధ్యత నేను తీసుకుంటా. ఇలా ఎఫ్టీఎల్లో గాని బఫర్ జోన్ లో గాని నాలాలలో అక్రమంగా నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ నిరభ్యంతరంగా మేము తొలగిస్తాం. మీరు ఎక్కడికి వెళ్ళినా, మీరు తాత్కాలికంగా కోర్టుల నుంచి ఏమన్నా తెచ్చుకున్నా న్యాయస్థానాలలో కూడా కొట్లాడి ఆ స్టేలను వెకేట్ చేయించి మీరు ఆక్రమణలు తొలగిస్తాం.
సో విన్నరా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి స్టేట్మెంట్? ఎంత పెద్ద వాళ్ళు ఉన్నా సరే వదిలిపెట్టే అవకాశం లేదు. మీరు కోర్టుకెళ్ళి స్టే ఆర్డర్ తెచ్చుకున్నా సరే, కోర్టులో కొట్లాడైనా సరే ఖచ్చితంగా మేము ఆ బిల్డింగ్స్ ని కూల్చేస్తామంటూ కూడా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి పెద్ద స్టేట్మెంట్. సో ఓవైపు మల్లారెడ్డి గతంలోనే డీకే శివకుమార్ని పోయి కలిసే ప్రయత్నం చేసిండు. డీకే శివకుమార్తో కూడా మాట్లాడించే ప్రయత్నం చేస్తే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ రోజు కూడా వినలే. ఆఖరికి రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ కోసం, మల్లికార్జున ఖర్గే అపాయింట్మెంట్ కోసం, సోనియా గాంధీ అపాయింట్మెంట్ కోసం, లేకపోతే ఇతర వ్యక్తుల అపాయింట్మెంట్ కోసం కూడా మల్లారెడ్డి ప్రయత్నించేటటువంటి కార్యక్రమాలు కూడా కనబడ్డాయి. కానీ అవన్నీ కూడా తెరపైకి రాలే. వాళ్ళ అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదు. ప్రియాంక గాంధీ అపాయింట్మెంట్ కోసం కూడా ట్రై చేసిన కానీ అపాయింట్మెంట్ దక్కలేదు మల్లారెడ్డికి. ఆఖరికి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రులతో మాట్లాడే ప్రయత్నం చేసినట్ట. ఓన్లీ మల్లారెడ్డి మాత్రమే కాదు, మల్లారెడ్డితో పాటు పల్లా రాజేశ్వర రెడ్డి కూడా మాట్లాడించే ప్రయత్నం చేసిందట. సబితా ఇంద్రారెడ్డి కూడా మాట్లాడించేటటువంటి ప్రయత్నం చేసిందట. వీళ్ళందరూ కూడా గతంలో టీడీపీకి సంబంధించి కాంగ్రెస్కి సంబంధించినటువంటి బ్యాచ్ వీళ్ళంతా వీళ్ళంతా ఒకే తాటిపైన ఉన్నటువంటి వ్యక్తులే, ఒక పల్లా రాజేశ్వర రెడ్డి తప్ప. ఇక పల్లా రాజేశ్వర రెడ్డి ఎట్లయినా ఇక రేవంత్ రెడ్డి అంటే కొంత పడది, ప్లస్ పల్లా రాజేశ్వర రెడ్డికి సంబంధించి అనురాగ్ యూనివర్సిటీ కూడా అది ఎఫ్టీఎల్ పరిధిలో, బఫర్ జోన్ పరిధిలో నాలాల పక్కనే కన్స్ట్రక్ట్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేసిన అన్ని పెద్ద ఎత్తున చర్చలు వచ్చినాయి. సో మల్లారెడ్డికి సంబంధించిన విద్యా సంస్థనే, పల్లా రాజేశ్వర రెడ్డికి సంబంధించిన విద్యా సంస్థనే, వీళ్ళిద్దరు కూడా ఏకదాటి పైన పోయి వీళ్ళు మాట్లాడించే ప్రయత్నం చేస్తున్నారు. రేవంత్ రెడ్డికి అట్లీస్ట్ చంద్రబాబు నాయుడు చెప్తే, లేకపోతే చంద్రబాబు నాయుడుకి సంబంధించిన మనుషులు చెప్తే Revanth Reddy back and step తీసుకుంటాడేమో అనే ఆలోచనలో ఉన్నారు. కానీ రేవంత్ రెడ్డి వెనకడుగు వేసేటటువంటి అవకాశం కనబడట్లేదు. ఇంకా దూసుకొని ముందుకు పోయేటటువంటి సిచ్యువేషన్స్ కూడా కనబడుతున్నటువంటి పరిస్థితి. ఎట్టి పరిస్థితుల్లో ఎవరి మాట వినము, ముందుకు పోవాల్సిందే, వేరే ఆప్షన్ లేదంటూ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇంకా తెరపైకి పోతున్నటువంటి పరిస్థితి. అయితే మల్లారెడ్డి మాత్రం అనేక విధాలుగా ప్రయత్నాలు చేస్తున్నాడు. ఏదో ఒకటి చేద్దాం, ఎట్లా ఉపాయం కడదాం అని కూడా ఉపాయం అపాయం అవుతున్నది. ఆఖరికి కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ కావడానికి కూడా మల్లారెడ్డి సిద్ధంగా ఉంటుండే. కాంగ్రెస్ లోకి వస్తా, గాంధీ భవన్ గేటు తెరిచిపెట్టుర్రి, లట్టుకున్న బట్టలు వదులుకున్న చాలా దునుకుతా అని కూడా అనుకున్నాడు. కానీ కాంగ్రెస్ పార్టీలోకి మల్లారెడ్డిని రానియలేదు. కాంగ్రెస్ పార్టీలోకి ఒకవేళ మల్లారెడ్డి వస్తే కాంగ్రెస్ పార్టీ పేరు ఖరాబ్ అవుతుందేమో, అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అంశం చెడిపోతుందేమో అనే ఆలోచనతోటి మల్లారెడ్డిని రానియలేదు.
ఎందుకంటే మల్లారెడ్డికి ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ పోవడం అలవాటు. గతంలోనే మల్లారెడ్డికి మీరు పార్టీ మారుతున్నారా అంటే అవసరం వస్తే చెప్తా అంటున్నాడట, అవసరం వచ్చినప్పుడు చెప్తా అంటున్నాడట. పార్టీ మారే అవసరం వచ్చినప్పుడు చెప్పుడేముంది, ఆల్రెడీ మస్తు మందికి చెప్పిండు పార్టీ మారేటటువంటి ఆలోచన ఉందని వందలాది మందికి చెప్పిండు. మారితే తప్ప అని కూడా అన్నాడు, పార్టీ మారితే తప్ప అండి అని కూడా అన్నాడు గతంలో. అంటే అన్ని ఆలోచనలు మల్లారెడ్డికి ఉన్నాయి, మల్లారెడ్డి మదిలో మెదుగుతున్నాయి అవన్నీ. సో పార్టీ మారడానికి మల్లారెడ్డి ఎప్పటి నుండో సిద్ధంగా ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీలో పోతే సేఫ్ జోన్లో ఉంటామనే ఆలోచనలో ఉంటుండే. కానీ ఒకవేళ మల్లారెడ్డిని కాంగ్రెస్లోకి తీసుకొచ్చారు అనుకో, సేఫ్ జోన్లో ఉంటే మాత్రం మల్లారెడ్డి బిల్డింగ్స్ కూల్చేసే అవకాశం ఉండదు. మల్లారెడ్డి అక్రమ కట్టడాలు ఇంకా ఎక్కువ పెరుగుతాయి. కాబట్టి మల్లారెడ్డిని తీసుకునే అవకాశం లేదు. ఇంకోటి ఏంటంటే మల్లారెడ్డిని కాంగ్రెస్లో తీసుకుపోవడానికి ఇంకో కీలక నిర్ణయం ఉన్నది. మల్లారెడ్డి గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇట్లా తొడలు కొట్టి పొట్టు పొట్టు తిట్టిండు రేవంత్ రెడ్డిని, ఇష్టం ఉన్నట్టు మాట్లాడి అడ్డగోలుగా మాట్లాడే ప్రయత్నం చేసిండు. రేవంత్ రెడ్డి వాళ్ళ బిడ్డ పెళ్లి నేనే పైసలు ఇచ్చినా, నేనే దగ్గరుండి జరిపించినా, లేకపోతే రేవంత్ రెడ్డికి రాజకీయ భవిష్యత్తు ఇచ్చింది నేనే, రేవంత్ రెడ్డికి పైసలు ఇచ్చింది నేనే, రేవంత్ రెడ్డి అదోటి ఇదోటి అన్ని నేనే చేయించినా, నేనే చేసినా అని చెప్పి చెప్పిండు. సీన్ కట్ చేస్తే పొల్లు పొల్లు తిట్టిండు. ఆఖరికి ఈయనే ఇప్పుడు ఇబ్బంది పడుతున్నాడు మల్లారెడ్డి. రేవంత్ రెడ్డి ఏదో ఒక దగ్గర ఉంటుంది కదా, మల్లారెడ్డి నన్ను తిట్టిండు, మల్లారెడ్డి నన్ను ఇబ్బంది పెట్టిండనే ఒక చిన్న ఆ అంశమైన ఉంటుంది కదా, అందుకు రాణిస్తలేరు. ప్లస్ ఇంకోటి మల్లారెడ్డి పైన భూ కబ్జా కోరు అని చెప్పి, మల్లారెడ్డి దుర్మార్గుడు అని చెప్పి, మల్లారెడ్డి దందాలు చేస్తాడని, మల్లారెడ్డి బ్లాక్ మెయిలర్ అని, మల్లారెడ్డి భూ బకార్సుడు అని చెప్పి ఒక మంచి పేరున్నది సార్కు. ఈయన కనుక కాంగ్రెస్లోకి వచ్చింది అనుకో, ఇలాంటి అవినీతి అక్రమాలు చేసేటటువంటి వ్యక్తులను కాంగ్రెస్లోకి ఎట్లా తీసుకుంటారు? కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ప్రజాపాలన అన్నారు కదా, మరి ప్రజలను ఇబ్బంది పెట్టేటటువంటి వ్యక్తిని ఏ విధంగా తీసుకుంటారని చెప్పి పెద్ద ఎత్తున కాంగ్రెస్ పైన వ్యతిరేకత వచ్చేటటువంటి అవకాశం కూడా ఉన్నది. కాబట్టి మల్లారెడ్డిని ఈ విధంగా కూడా తీసుకునేటటువంటి సిచ్యువేషన్ లేదు. ఇవన్నీ అంశాలు తెరపైకి వస్తుంది. మల్లారెడ్డి అయినా ఎవరైనా, చాలా మంది బిజినెస్ కి సంబంధించినటువంటి వ్యక్తులు కూడా, చాలా మంది పెద్ద పెద్ద నేతలు, బిజినెస్ మ్యాగ్నెట్స్, లేకపోతే చాలా మంది ఈ విల్లాలు ఉన్నటువంటి వాళ్ళు, పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు బిల్డింగ్లు ఉన్నటువంటి వాళ్ళు కూడా చంద్రబాబు నాయుడు తోటి ఇంకోళ్ళతో ఇంకోళ్ళతో చెప్పించే ప్రయత్నం చేస్తున్నారట. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రం వినేటటువంటి పరిస్థితి లేదు. ఇంకా దూసుకొని ముందుకు పోతున్నటువంటి ఆ సిచ్యువేషన్స్ కూడా మనం పూర్తి స్థాయిలో చూస్తున్నాం. ఎప్పుడైతే రేవంత్ రెడ్డికి వాళ్ళ దగ్గర నుండి వీళ్ళ దగ్గర నుండి ఫోన్స్ వచ్చి ఇది చేయకండి అది చేయకండి అని చెప్తున్నారు, అప్పటి నుండి ఇంకా ఎక్కువ ప్రదర్శిస్తున్నారు, ఇంకా దూకుడు ఎక్కువ పెంచినారు, ఇంకా సత్తా ఎక్కువ చూపిస్తున్నారు. సో చూద్దాం ఏం జరగబోతుందో. మల్లారెడ్డి సేఫ్ జోన్ లో ఉంటాడా లేకపోతే మల్లారెడ్డికి సంబంధించి అక్రమ కట్టడాలు కూల్చివేస్తారనేది కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది.